బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ మనుగడ కోసం స్వతంత్ర అభ్యర్థిగా కాకినాడ రూరల్ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని కర్రి గోపాలకృష్ణ తెలిపారు. పి వెంకటాపురం తన కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం వచ్చినా కులాలు ఆధిపత్యం పోరు, పార్టీల ఆధిపత్యం, వారి స్వార్థపూరిత రాజకీయాలకు అనుగుణంగానే ఉంటున్నారు తప్ప బహుజనులను ఎవరూ పట్టించుకోవడం లేదని, 5 సంవత్సరాలకు ఒక్కసారి జరుగు ఎన్నికల్లో మనమందరం ఆలోచించి ఓటు వేయాలని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో సుమారు 1,90,000 ఉన్నారని, మనమందరం కలిసి శాసించాలి తప్ప యాచించకూడదని, ఈ నెల 13వ తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం శెట్టిబలిజ జనజాగృతి అధ్యక్షులు రాయుడు నాగేశ్వరరావు, బహుజన బీసీల కులాల నాయకులు అయినవిల్లి నారాయణ గౌడ్ మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు సుధాకర్, పంపన మురళి, కర్రి శివరామకృష్ణ, నాయకులు లావేటి రాంబాబు, కర్రి అర్జున్రావు, కర్రి మాధవ్ కుమార్, పిల్లి అశోక్, పెంకే శ్రీనివాస్, కొప్పిశెట్టి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాయుడు నాగేశ్వరరావు. మేము బీసీలు అందరూ కలిసి ఈ 2024 అసెంబ్లీ ఎలక్షన్లో మా మిత్రుడు సహోదరుడైనటువంటి బీసీల పక్షపాతి అయినటువంటి కర్రి గోపాలకృష్ణ గారిని ఎమ్మెల్యేగా నిలబెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఈయన పెద్ద ఉద్యమకారుడి కింద బీసీల సమస్యలపై పోరాటాలు చేస్తారని, బీసీలని చైతన్యవంతులు చేస్తాడని, కాన్షీరామ్ ఆలోచనలు పుణికి పుచ్చుకుంటాడని ఆ ఉద్దేశాలతోటి మేము కర్రి గోపాలకృష్ణ గారిని బలపరుస్తూ మేము అందరూ కూడా ఆయన వెనక ప్రయాణం చేస్తున్నాం. రేపు మే 13వ తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకి కేటాయించిన గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై అందరూ ఓట్లేసి అక్కడ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలో ఆయన వాణిని వినిపిస్తాడని చెప్పి మీకు వినిపించాలని కూడా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం. సంతోషం.
నమస్కారం. నేను మీ కర్రి గోపాలకృష్ణ, కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిని మాట్లాడుతున్నాను. మీ అందరికీ బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ నా ప్రత్యేకమైన విజ్ఞప్తి, విన్నపం. ఈరోజు మనం మే 13వ తారీఖు 2024 సంవత్సరం ఎన్నికలకు వెళ్తున్నాం.
ఇప్పుడు ఒక బీసీ అభ్యర్థిగా నేను ముందుకు రావాల్సిన కారణం మీకు తెలియాలి. ఈరోజు మనం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీస్ కలిపి అందరూ బహుజనులుగా మనం మాట్లాడతాం. వీళ్ళంతా కలిపి దాదాపు 1,90,000 ఓట్లు అసెంబ్లీ నియోజకవర్గం, కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండగా మనకి ఈరోజు స్థానం లేదు. మనల్ని ఇంకా ఓటర్లుగానే గుర్తిస్తున్నారు, మనల్ని ఇంకా ఓటర్లుగానే గుర్తిస్తున్నారు. మన నాయకత్వాలు పనికి రావటం లేదు. ఇది మన బీసీ సమాజం పూర్తిగా బడుగు బలహీన వర్గాల మనందరం కలిసి ఆలోచించాల్సిన విషయం. ప్రతిసారి 5 సంవత్సరాలకు ఒక్కసారి పార్టీలకు మనం కట్టుబడుతున్నాం, ఓట్లు వేస్తున్నాం. పార్టీ పెద్దలు ఏమంటున్నారు? మీ బీసీలు మీ ఓట్లు మీరే వేసుకోలేరు అని అవహేళనగా, చాలా అవమానకరంగా పార్టీ పెద్దలు మాట్లాడుతున్నారు. ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని దశాబ్దాల పాటు మనం ఈ అవమానాలు భరించాలి? ఒక్కసారి సోదరులారా మీరు ఆలోచించండి. మీరు విజ్ఞులు. దాదాపు 77 సంవత్సరాల పైబడి మనకు స్వాతంత్రం వచ్చింది. మన బడుగు బలహీన వర్గాలకి స్వాతంత్రం ఉందా ఈరోజు? లేదు. దీనికి నిదర్శనమే ఈరోజు బహుజనులు ఎక్కువ ఉన్న నియోజకవర్గాల్లో కూడా మనకు సీట్లు కేటాయించలేని పరిస్థితుల్లో పార్టీ పెద్దలు ఉన్నారు. మనం దీన్ని తిప్పికొట్టాలి. మనందరం ఒక తాటి మీదకి వచ్చి మన సమాజాన్ని మనం నిర్మించుకోవాలి. మన స్వతంత్రాన్ని మనం తెచ్చుకోవాలి. మన పరిపాలన మన ఓటు మనం వేసుకోవాలి. మన పరిపాలన మనమే చేసుకోవాలి. స్వీయ పరిపాలన, స్వయం పరిపాలన శ్రేయస్కరం అని చెప్పి మహనీయులు ఎందరో చెప్పారు. దాంట్లో ముఖ్యులు అంబేద్కర్ మహనీయులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయులు. మనం అంబేద్కర్ గారి ఆచరణలు, వారి మార్గదర్శకాలు మనం ఫాలో చేద్దాం. మనం ఆయన అడుగుజాడల్లో నడుద్దాం. జ్యోతిబా పూలే గారు చెప్పిన ఏదైతే చెప్పారో మార్గదర్శకాలు మనకు వీళ్ళంతా ఆదర్శమైన నాయకులు, మన జాతి పెద్దలు. మనం ఓటు మనం వేసుకోవాలి, మన పరిపాలన మనం చేసుకోవాలి. ఇంకా ఎంతకాలం బీసీలారా ఇప్పటికైనా ఒక తాటి మీదకి రండి. ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీస్లారా మనంతా కలుద్దాం. మనం శాసించే స్థాయిలో ఉన్నాం, యాసించే స్థాయి కాదు మనది. ఎక్కడైనా ఒక పార్లమెంట్ కానీ ఒక అసెంబ్లీ కానీ మనం తీసుకుంటే మనం ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు ఎవరైతే సంఖ్యాబలం ఉందో వాళ్లే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది కాబట్టి, అలాగే మనకి నియోజకవర్గాల్లో ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి న్యాయంగా మనకే సీట్లు కేటాయించాలి ఎక్కువ. ఇప్పుడు ఈ కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నేను ఒక పిలిపిస్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో బీసీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అన్ని నియోజకవర్గాలకు ఒక పిలిపిస్తున్నాను. ఇకనైనా మనం మారుదాం, మనం ఓటు మనం వేసుకుందాం. మన బీసీలకి ఎక్కడైతే సీట్లు ఇవ్వలేదో సంఖ్యాబలం ఉండి ఓటర్ సంఖ్య ఎక్కువ ఉండి అంతా అక్కడ కూడా అందరూ కూడా మన ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని నెగ్గించుకుందాం. మరీ ముఖ్యంగా మన కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నేను మన జాతి పెద్దలు అందరితో, అందరి సహకారంతో నేను ముందుకు వచ్చాను, మీ ముందుకు వచ్చాను. నాకు సహకరించి నన్ను బలపరిచి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. నా గుర్తు ఉంగరం, ఉంగరం, నా గుర్తు ఉంగరం. అందరికీ నా నమస్కారం.